నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
రావణ అనే టాపిక్ వచ్చింది కాబట్టి ఒక్కసారి రామాయణంలోకి వెళ్ళొచ్చా?
మళ్ళీ
ఆ ఎంతటి ఆ అంటే ఎంత నర నర నరుడుగా వచ్చినప్పటికీ రాముడు, సీతమ్మ తల్లి ఆ, యోనిజగా వచ్చినప్పటికీ ఆవిడ సాక్షాత్తు లక్ష్మీదేవి, అందులో సందేహం లేదు. ఆ రాముడే రావాలి, రాముడే రక్షించాలి అని చెప్పి ఖచ్చితంగా ఆవిడ ఒక మాట మీద ఉన్నారు. ఆవిడ అలా ఉన్నారు కాబట్టి రాముడికి అంత కీర్తి ఇప్పటికీ ఇంకెప్పటికీ కూడా.
కరెక్ట్.
అయితే అంతటి లక్ష్మీదేవికే శోకం ఆవరించేసింది. అలా వచ్చేలాగా బిహేవ్ చేశాడు దుష్ట రావణుడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును.
శోకం ఆవరించినప్పుడు అంతటి తల్లికి కూడా వద్దు ఇంక ఈ లైఫ్ ని ఎండ్ చేసేద్దాము, నేను భరించలేకపోతున్నాను, తన జుట్టుతో తనే ఉరి పోసుకోవడానికి రెడీ అయిపోయింది. త్రిజట డెఫినెట్ గా ఓదార్పునిచ్చింది. ఇది మనకు తెలిసిన విషయమే.
కరెక్ట్.
ఎవ్వరూ కూడా ఇవాళ రేపు మనం చూస్తూ ఉంటే, ఇప్పుడు నేను ఏదైనా కష్టంలో ఉన్నాను అనుకోండి, బాగా అయింది, ఇట్లనే అవ్వాలి వీళ్ళకి, ఇంత ఇంత పొగరు వీళ్ళకి, ఇలా మొత్తానికి దేవుడు అరిచాడు అని చెప్పి మాట్లాడే థాట్ ప్రాసెస్ పెరిగింది తప్ప, ఓదార్దాము మనకు సాటి మనిషి, అట్లీస్ట్ మాట సహాయం అయినా చేద్దాము అనే థాట్ ప్రాసెస్ కనిపించట్లేదు జనాల్లో. ఏమిటిది, ఏమిటి ఈ దౌర్భాగ్యం? దీని నుంచి ఒకవేళ నేను ఎలా బిహేవ్ చేస్తే నన్ను నేను ఎలా మార్చుకోవాలి?
మీరు చాలా పెద్ద ఎస్సే క్వశ్చన్ అడిగారు.
సారీ సారీ.
ఇందులో చాలా చాలా ఉన్నాయి చెప్పడానికి. ఇప్పుడు సీతమ్మ సీతమ్మని శోకం ఆవరించింది అన్నారు, అదొక పాయింట్. దుష్టుడు రావణుడు. సరే, మనం స్టెప్ బై స్టెప్ చెప్పుకుందాం. ఇప్పుడు ఒక రకంగా చూస్తే సీతాదేవి కష్టాన్ని అనుభవిస్తుంది, ఇంకోలా చూస్తే సీతాదేవి అసలు లంకలోకి వెళ్ళలే వెళ్ళనే లేదు, మాయా సీత వెళ్ళింది. ఎప్పుడైతే సీతాదేవిని అపహరించడానికి రావణాసురుడు వచ్చాడో అప్పుడు అగ్నిదేవుడు సీతమ్మని ఒక ఒక సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్ళి అక్కడ ఒక మాయాసీతని పెట్టాడు. ఆ మాయాసీతని ఈ దుష్ట రావణుడు అప అపహరి
ఇది వాల్మీకి రామాయణంలో ఉండేటటువంటి విషయం.
వాల్మీకి రామాయణంలో ఉందో లేదో తెలియదు కానీ చైతన్య చరితామృతంలో నేను చదివాను.
మరి దేన్ని అథెంటిక్ గా మనం చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఒక్కొక్క శాస్త్రం కథని కొంతవరకు నెరేట్ చేస్తుంది. ఆ కథలో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ ఆ ఒకే పుస్తకంలో దొరకాలంటే దొరకపోవచ్చు కొన్ని కొన్నిసార్లు. ఆ కథని అలా నెరేట్ చేసుకుంటూ వెళ్ళారు.
బట్ అథెంటిసిటీ మాటకొస్తే వాల్మీకి రామాయణమే అథెంటిసిటీ అంటారు కదా.
వాల్మీకి రామాయణం అథెంటిసిటీ, అందులో డౌటే లేదు, ఓకేనా. కాకపోతే ఇంకా అందులో కొన్ని లేని కొన్ని డీటెయిల్స్ ఉంటాయి కదా, అవి వేరే పురాణాలు కూడా దొరకచ్చు, ఓకేనా. అది వాళ్ళు అవి రాసిన వాళ్ళు కూడా గొప్ప గొప్ప మహాభక్తులు, ఓకేనా. ఒకసారి
సరే, అయితే అందులో చెప్పింది చెప్పండి ఏంటి?
సరే, ఎందులైనా కూడా బేసికల్లీ మాయాసీత అసలు ఒక ఒక రాక్షసుడు భగవంతుడి యొక్క స్వరూప శక్తి అయినటువంటి సీతమ్మని ఎలా తాకగలడు చెప్పండి?
మాయా సీత ఏంటి? మాయా
తాకి అక్కడ జుట్టు పట్టుకుని ఎలా తీసుకెళ్ళండి, అది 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 సంభవమే కాదు.
జుట్టు పట్టుకుని.
అది ఒక రకంగా.
ఓకే ఓకే
సరే, మీరు లీలలో లీలలో భాగంగా
అంటే మనుషుల్లాగా కన్సిడర్ చేసుకుంటే it is yes.
consider చేసి Kidnap అయింది అనుకుందాం, సీతాదేవిని అపహరించాడు, తీసుకువెళ్ళాడు అని అనుకుందాం. తీసుకువెళ్ళాడు. అక్కడ సీతమ్మ పూర్తిగా శోకాన్ని అనుభవిస్తుంది. త్రిజట అవతార్చింది అన్నారు మీరు, తర్వాత ఆ ఆత్మహత్య చేసుకోవడానికి కూడా కష్ట ప్రయత్నించింది అని అన్నారు.
జుట్టు
ఇక్కడ మనం ఆ మూడు రకాలుగా ఆలోచించాలి. సీతాదేవి తర్వాత ఆ శ్రీరామచంద్రుడు, వాళ్ళిద్దరి మధ్యలో విరహం ఒక సంవత్సర కాలం ఉందండి.
ఉంది.
ఈ సంవత్సర కాలంలో ఒక రకంగా చూస్తే వాళ్ళు ఎంతో శోకాన్ని అనుభవిస్తున్నారు, ఇంకో రకంగా చూస్తే వాళ్ళు ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఎలా అంటే ప్రేమని రెండు రకాలుగా ఆస్వాదించవచ్చు. ఒకటి విప్రలంభ, రెండు సంభోగ. అంటే joy of union, pain of separation. అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇప్పుడు సీతారాములే తీసుకుందాం. వాళ్ళు కలిసి ఉంటే ఒకరి సాంగత్యంలో ఒకరు ఎంతో ఆనందాన్ని, దివ్యానందాన్ని అనుభవిస్తారు. ఓకేనా? వారు దూరంగా ఉంటే ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ప్రేమతో ఆ వారి మధ్యలో జరిగినటువంటి ఆ సంభాషణల్ని, లీలల్ని చక్కగా తలుచుకుంటూ ఇంకొక రకమైనటువంటి ఆవేదనతో నిండినటువంటి ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఆ విరహంలో ఉండే ఆనందం. ఇప్పుడు ఒక ప్రియుడు దూరంగా ఉన్నాడు, ప్రేయసి ఎక్కడుంది ఆలోచిస్తుంది అనమాట, ఎప్పుడు వస్తాడు నా స్వామి, ఎప్పుడు వస్తాడు, ఆ ఎదురు చూపులో ఒక ఆనందం ఉంటుంది. అది దాన్ని ఏమిటంటే విప్రలంభ ఆనందం అంటారు దాన్ని. సంభోగం అంటే కలిసి ఉండడం, విప్రలంభ అంటే దూరంగా ఉండడం. దూరంగా ఉన్నప్పుడు కూడా ప్రియుడు ప్రేయసి గురించి కానీ, ప్రేయసి ప్రియుడు గురించి కానీ, భర్త భార్యని భార్యను తలుచుకోవడం, భార్య భర్తను తలుచుకోవడం, దాంట్లో ఒక రకమైనటువంటి ఆనందం ఉంటుంది.
భా
అలా కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ కలిశారనుకోండి, అందులో ఇంకా ఆనందం పెరిగిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు ఒక లడ్డు తిన్నారు, తర్వాత జాంగ్రీ తిన్నారు, తర్వాత జిలేబీ తిన్నారు, తర్వాత రసగుల్లా తిన్నారు, తర్వాత మీకు ఇది పెట్టాం, దాన్ని ఏమంటారు, పరమాన్నం పెట్టాం, అది కారం తిన్నారు, కంట్లో నీళ్ళు వస్తుంది, అప్పుడు పరమాన్నం వేస్తే తింటారు కదా చక్కగా.
మొహమ్మద్ తింది.
అలా అలాగే ప్రేమని ఆస్వాదించాలన్నా కూడా మనకి కాస్త కూస్తో అందులో కొంచెం ఒడిదుడుకులు రావాలి, కష్టాలు రావాలి.
రైట్.
ఒక రకంగా చూస్తే రావణాసురుడు సీతకి రాముడికి మధ్యలో ఆ విరహాన్ని క్రియేట్ చేసి ప్రేమను పెంచుతుంది.
ఇంకా ప్రేమను పెంచేశాడు.
అది ఆధ్యాత్మికంగా చూస్తాం. అంటే ఒక్కొక్క లీలని, లీలలో జరిగినటువంటి ప్రతి ఘట్టాన్ని మనం ఎన్నో రకాలుగా చూడొచ్చు అనమాట.
Right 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 right.
అది అసలు భగవంతుడికి బాధను ఎవరు కలిగించగలరు చెప్పండి? ఎవరు కలిగించలేరు. ఒకవేళ ఎవరైనా బాధ కలిగించాలన్న ఉద్దేశంతో వచ్చినా కూడా ఆ ట్రాజిక్ సిచ్యుయేషన్ కూడా ఆయన హ్యాపీ సిచ్యుయేషన్ గా మార్చేస్తాడు అనమాట. ఇంద్రుడు కుంభవృష్టి కురిపించాడు, ఆ ఈ బృందావనం మొత్తాన్ని నాశనం చేయాలని. కృష్ణుడు ఏం చేశాడు? గోవర్ధన పర్వతాన్ని చిటికెన మీద ఎత్తి ఏడు రాత్రులు ఏడు పగళ్ళు అలాగే నిలబెట్టాడు. ఈ ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఏడు రోజులు వారం రోజులు సెవెన్ బై ట్వంటీ ఫోర్ ఈ వ్రజవాసులంతా బృందావన వాసులంతా ఆయన దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తున్నారు. ఇలా ఏడు రోజులు పిక్నిక్ లా ఉందన్నమాట.
<laughs>
కృష్ణుడు వర్షం ఆపేసినా కూడా ఎవరికి ఇంటికి వెళ్ళాలని అనిపించలేదు. అంటే రాక్షసుడు ఎవరైనా చెడ్డవాడు భగవంతుడి లీలలో ఏదైనా బాధ కలిగించాలని చూసినా కూడా భగవంతుడు దాన్ని ఒక దివ్యమైనటువంటి అనుభూతిగా మార్చేస్తాడు.
They were happy. Hmm.
అది ఆ రకంగా రావణాసురుడు పెద్దగా రావణాసురుడు తన చావు తాను కోరి తెచ్చుకున్నాడు.
Hmm. వండుకున్నాడు.
దాంట్లో దాంట్లో సీతారాముల యొక్క ప్రేమను కూడా పెంచాడు.
డెఫినెట్లీ. అయితే ఇదే ప్రశ్నలో ఇంకొక ప్రశ్న, ఓదార్పు అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఓదార్పు, కరెక్ట్.
సాటి మనిషి పట్ల చాలా ఔదార్యంగా ఉండాలి మనం.
అవును
అది లోపిస్తోంది ఇవాల్టి రోజుల్లో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును అవును.
ఎట్లా మార్చుకోవాలి ప్రభుజీ?
ఎందుకంటే ఒక ఆ మన అనుకునేటటువంటి వ్యక్తి కష్టాల్లో ఉంటే మనం ఓదార్స్తాం. ఇతడు నా వ్యక్తి కాదు, నా స్నేహితుడు కాదు, నా యొక్క కుటుంబ సభ్యులు కాదు అంటే ఓదార్చం చాలా వరకు. అటువంటి డిస్క్రిమినేషన్, అటువంటి బుద్ధి ఎలా వస్తుందంటే, భేద దృష్టి ఎలా వస్తుందంటే ఒక వ్యక్తిలో ఆధ్యాత్మిక పరంగా వారికి అవగాహన లేకపోవడం వల్ల. మనందరం భగవంతుడి బిడ్డలమైతే భగవంతుడి యొక్క ఒక బిడ్డ నా కుటుంబంలో జన్మించినా నా కుటుంబంలో జన్మించకపోయినా, నా దేశంలో జన్మించినా నా దేశంలో జన్మించకపోయినా భగవంతుడి బిడ్డే కదా. నేను బిడ్డనే, అతడో లేకపోతే ఆమె వాళ్ళు బిడ్డలే. కాబట్టి ఆ భగవంతుడి బిడ్డ అని ఇంకొక వ్యక్తిని గుర్తించి ఆ వ్యక్తి గనక ఒక ఒక కష్టాల్లో ఉంటే ఆటోమేటిక్గా మనం ఓదార్చగలుగుతాం అనమాట. ఎందుకంటే అతన్ని మనం ఆ మన కుటుంబ సభ్యుడిగా భావించాలి. దానికి మనం వసుదైక కుటుంబం అనేటటువంటి ఒక ఆ కాన్సెప్ట్ని మనం ఆలింగనం చేసుకోవాలన్నమాట. మనందరం భగవంతుడి బిడ్డలమే. సాటి మనిషి యొక్క దుఃఖం నాకు కూడా దుఃఖాన్ని కలిగిస్తుంది. ప్రహ్లాదుడు ఏమన్నాడంటే భగ భాగవతంలో సోచేతతో విముఖ చేతస ఇంద్రియార్థ మాయా సుఖాయ భరముద్వహతో విమూఢ అన్నాడు. అంటే నాకు ఎటువంటి కష్టం లేదు, పూర్తిగా త్వద్వీయ వీర్య గాయన మహామృత మగ్న చిత్తాహ, కేవలం నీ యొక్క నామ రూప గుణ లీలల్ని చర్చించుకుంటూ ఆ కృష్ణ కథని భగవత్ కథల్ని ఆస్వాదిస్తూ నేను నా సమయాన్ని వెళ్ళబుచ్చుతున్నాను, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుతున్నాను, నాకు ఎటువంటి కష్టాలు లేవు. కానీ నాకున్న ఒకే కష్టం ఏమిటంటే ఎదుటి వ్యక్తి బాధలో ఉంటే ఆ బాధను నేను చూడలేకపోతున్నాను, అదే నా కష్టం అని ప్రహ్లాదుడు నరసింహస్వామి వేడుకున్నాడు అనమాట. అంటే పరదుఃఖ దుఃఖి అంటారు. అసలు వైష్ణవుడు, ఒక భక్తుడు, ఒక సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి ఒక వ్యక్తి యొక్క ఇంట్రడక్షన్, పరిచయం ఏమిటో తెలుసా? పరదుఃఖ దుఃఖీ. ఎదుటివారు దుఃఖంలో ఉంటే అది చూసి తట్టుకోలేడు అనమాట.
ఎలా అయినా ఆ దుఃఖం నుంచి వాళ్ళ వాళ్ళని బయట వేయాలి అని అనుకుంటాడు.
అసలు ఆ దుఃఖం ఎందుకు వచ్చింది?
వచ్చి
ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తి మునిగిపోతున్నాడు అనుకోండి, మంచి నవరత్నాల ఉంగరం పెట్టుకుని, బంగారు ఉంగరం పెట్టుకుని మునిగిపోతున్నాడు. మంచి ఎక్స్పెన్సివ్ వాచ్ పెట్టుకుని మునిగిపోతున్నాడు. లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకుంటారు, ఓకే, పెట్టుకుని మునిగిపోతున్నాడు.
<laughs>
మంచి సూట్ వేసుకుని మునిగిపోతున్నాడు. ఐఫోన్ పట్టుకుని మునిగిపోతున్నాడు. ఓకేనా? మీరు వ్యక్తిని కాపాడతారా, సూట్ని కానీ ఐఫోన్ని కానీ ఉంగరాన్ని కానీ బ్రేస్లెట్ని కానీ బాగా కాపాడతారా?
వ్యక్తిని.
వ్యక్తిని కదా. అలాగే ఇప్పుడు ఐఫోన్ కూడా మునిగిపోతుంది, సూట్ కూడా మునిగిపోతుంది, అలాగే ఉంగరం కూడా మునిగిపోతుంది, కానీ వ్యక్తి ఇంపార్టెంట్ కదా.
కరెక్ట్.
అలాగే భౌతిక పరంగా చాలామంది ఎన్నెన్నో కష్టాలు పడుతున్నారు. ఓకేనా? అసలు దానికి ఉన్నటువంటి బేసిక్ రీజన్ ఏమిటంటే ఆధ్యాత్మిక అంటే స్పిరిచువల్ ఇంక్లినేషన్స్ వాళ్ళలో లేవు. మేము భగవంతుడి బిడ్డలము, భగవంతుడి యొక్క శాశ్వతమైనటువంటి సేవకులము అన్నటువంటి విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు పూర్తిగా. దేవుణ్ణి మర్చిపోవడం వల్ల ఇవన్నీ జరుగుతుంది.
ఇవన్నీ
ఈ భౌతిక కష్టాలు ఉన్నాయి. ఎప్పుడైతే వారి యొక్క ఆధ్యాత్మిక చైతన్యాన్ని వారు పునరుద్ధరించుకుంటారో, ఎప్పుడైతే మళ్ళీ భగవద్భక్తి మార్గంలోకి వస్తారో, అప్పుడు కష్టాలన్నీ భగవంతుణ్ణి మళ్ళీ ఎక్కువగా స్మరించుకునేటటువంటి ఒక ఒక ఉపాయాలుగా మారిపోతుంటాయి. ఓకేనా? కష్టం కాదు అది, అది కూడా సుఖమే, భగవంతుడిని గుర్తు చేసుకుంటున్నాం అన్న సుఖం. కానీ అటువంటి సుఖం లేకుండా కష్టాలు పూర్తిగా నిమగ్నం అయిపోయినారు, ఎందుకంటే దేవుణ్ణి మర్చిపోయి ఉన్నారు. కాబట్టి మనం ఎదుటి వారికి చేసేటటువంటి గ్రేటెస్ట్ వెల్ఫేర్ ఏమిటంటే మళ్ళీ వాళ్ళకి దేవుణ్ణి గుర్తు చేయడం. నువ్వు దేవుడి బిడ్డవి, అనవసరం.